Hello guys, welcome back to our YouTube channel Kavya Smiley. Guys, ఈరోజు అయితే కావ్యకి పెద్ద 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 సర్ప్రైజ్ ఇస్తున్నా. ఐఫోన్ తీసుకున్నా కా ఐఫోన్ తీసుకున్నా కావ్య తెలియదు. సర్ప్రైజ్ ఎట్లుంటుందో చూడు, ఎక్స్ట్రీమ్ ఫన్ వస్తుంది. ఎందుకంటే ఇలా ఫోన్ లేదు, ఏం లేదు. చూపిస్తాను మీకు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఫోన్ ఇలా పెట్టేద్దాం. ఫోన్ అయితే అది పడతలేదు బ్రో, జోబులో పెట్టేసిన. కాలు ఇప్పుడు కావ్యను పెద్దాం. డాడీ ఏం చేస్తున్నావు ఇంట్లో? రా జల్దీ బయటికి రా, నీకు పెద్ద సర్ప్రైజ్ తెచ్చిన తెలుసా? ఏమనుకుంటున్నావు? ఏం సర్ప్రైజ్ ఇస్తా అనుకుంటున్నావు డాడీ?
ఏమో ఏం తెచ్చినావు?
టట్టడాయ్ చూసుకో, ఎంజాయ్ పాయింట్ గో.
ఏంటిది ఇది? ఏంటిది?
చూడు, చదువు రాదా నీకు?
ఏంటి వచ్చినాయి?
గాయస్ రియాక్షన్ వేరే లెవెల్ రాబోతుంది చూడు. చదువుకో, చదువుని రాని కాదా ఏంది?
ఐఫోనా?
బుగ్గే బంగారమా సిగ్గే
ఎస్,
షో చేయకంత ఎవరిదో పట్టుకొచ్చినట్టున్నావు.
సింగారమా అగ్గే రాజేసేలే.
ఏది మరి ఫోన్ ఏది? ఉత్త పేపర్స్ ఇచ్చిరా?
ఫోన్ ఉన్నది. ఎట్లా ఫీల్ అవుతున్నావు కానీ ఐఫోన్ ఇస్తే?
నువ్వు ఏమని నాకు తెలుసు కానీ
రియల్గా డాడీ నీకే.
ఫోన్ ఏది? ఉత్త పేపర్స్ ఇచ్చి ఫోన్ ఫోన్ అంటూ
అరే పేపర్స్ ఉన్నాయా లేదా?
ఎవరి పేపర్స్ పట్టుకొని వచ్చినట్టున్నావు. ఎవరు తీసుకురు ఫోన్ ఇప్పుడు ఐఫోన్?
బిత్తిరిదానా, నీకే కొనుక్కొచ్చింది ఫాల్త్ ఫెలోడా. రియల్గా డాడీ నీకేనా ఐఫోను? ఐఫోన్ కొంటే నీ ఫేస్లో రియాక్షన్ లేదే. ఎనభై వేలు పెట్టి కొనుక్కొచ్చిందే నీకోసము.
ఫోన్ ఏది ఫస్ట్?
ఫోన్ ఉంది
మూత పేపర్స్ ఇచ్చి పేపర్స్ ఎవరిగా పట్టుకొచ్చి షో చేస్తున్నా. అలా పేపర్స్లలో నీ పేరు లేదే లేదు కానీ ఏతుడు ఏడుంది?
చూడు దానిపైన.
నేను చూడలేదా ఇప్పుడు?
గాయస్ కెమెరా సెట్ చేసిన, మీ ముంగటను ఓపెన్ చేపిస్తా చూసుకోరి, వేరే లెవెల్. ఎవరన్నా ఇస్తారా guys iPhone iPhone fourteen pro? ఏం చేస్తాం ఇవ్వాల, వీడియోల కోసం తప్పదు గాయస్. తీసుకో papers, first papers guys. Clap hands guys. iPhone fourteen
రియల్గానేనా?
తీసు రియల్గా నీకేనా ఫోను కల గాయస్.
రియల్గానేనా?
ఫోన్ ముంగటున్నా నమ్మతలేదు.
ఏమో నాకైతే నమ్మబుద్ధి అవుతలే. అది ఉత్త క్యాప్ తీసుకొచ్చి ఇస్తున్నాడేమో అనిపిస్తుంది.
ఇట్రా వీడియో వాడదు, ఇట్రా తీసుకో.
ఏమైంది
మళ్ళీ ఏమైంది అబ్బా?
నీకెందుకనే ఐఫోను? నాకు వీడియోలు తీసుకొని తెచ్చుకున్నా నేను.
నేను అందుకనే అనుకుంటూనే ఉన్నా. ఆల్రెడీ నీకు ఉంది, ఎందుకు తీసుకుంటావు నువ్వు?
ఇంకోటి కావాలి నాకు, ఇంకోటి తీసుకున్నా.
నాకు డౌట్ వస్తూనే ఉంది, వస్తుంది.
లే లే నీకే నీకే ప్రామిస్. నాకుంది కానీ ఫోను. ఇప్పుడు వీడియో తీసేది ఐఫోన్లోనే, వీడియో తీసేది ఐఫోన్లోనే.
నాకు డౌట్ వస్తూనే ఉంది, నాకు డౌట్ వస్తుంది.
అది ఉంది కానీ నాకు ఇది ఎందుకు బిత్తిరిదానా?
ఏమో అదొత్త క్యాబ్ తీసుకొచ్చి
ఫోన్ ఇస్తా కాదు మొక్కు మొక్కు ఫోన్ ఇస్తా
డౌట్ ఉంది, అదొత్త క్యాపే నాకు తెలిసి.
ప్రామిస్. రియల్ ఫోన్.
లేకపోతే వేరే
వెయిట్ చూడు, వెయిట్ చూడు, వెయిట్ చూసుకో.
ఓపెన్ చేస్తా.
ఏ నీకే కొనుక్కొచ్చిన డాడీ, ప్రామిస్ నీకనే కొనుక్కొచ్చిన ఈ ఫోన్.
మరి ఇయ్యి నాకెంత ఇయ్యి.
ఈ ఫోన్ నీకే. కాళ్ళు మొక్కు. అబ్బా ఈ చేతులు బాగా గుంజుతుంది కొంచెం వస్తా ఒకసారి.
నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు కాబట్టి అంత షో
రియల్గా ఫోన్ వద్దా? Phone iPhone fourteen, iPhone fourteen no.
Fourteen కాదు థర్టీ.
ఏహే అది నెంబరే బాబు ఫోర్టీన్. అబ్బాయి చేయి బాగా గుంజుతుంది ఎందుకో నిన్నటి నుంచి.
నాకు డౌట్ వస్తుంది, నువ్వు అన్నీ కావాల్సిన ఇప్పుడు మళ్ళీ అదంతా తీసినాక ప్రాంక్ అని చెప్పి ముడ్డి వలుగుతుంది నీది.
వద్దా? ఓ బిత్తిరిదానా, వీడియో చూసుకో, షాప్ కాడ కొనుక్కొచ్చింది కూడా ఉన్నది ఇలా.
మరి ఇయ్యి ఇంకెంతసేపు
చైన్ వస్తుంది కొంచెం ఒకసారి చైన్.
చూడండి ఫ్రెండ్స్, ఫోన్ కోసం చేతి మొక్కలంట, కాళ్ళు మొక్కలంట. నాకైతే తుసుబమే అనిపిస్తుంది.
అయ్యే లేదు వాళ్ళు చూసిరే ఆడ ఫోన్ షాప్లో కొనుక్కొచ్చిన పేపర్స్లు ఉన్నాయి. ఆయన పేపర్స్ ఓడిస్తాడు నీకు ఉత్త పుణ్యానికి ఇస్తాడా పేపర్లు ఓడన్నా?
ఏమో డూప్లికేట్ కావచ్చు.
ఐఫోన్ స్టాంప్ ఉంది ఆడ.
పట్టుకో ఇయ్యి తొందర తొందరగా.
ఆగరా అయ్యో
ఇంకెంతసేపు చేస్తావు? రియల్గా తెచ్చినామా అబ్బా, రియల్గా తెచ్చినామా?
డెబ్బై వేలు ఇది కాదా? కళ్ళు కనిపిస్తలేవా?
పైసలు ఏమన్నా చెట్లకి ఇట్లా కాలిపో,
కళ్ళు మన కాకులు ఎత్తుకపోయినాయి.
పైసలు ఏమన్నా నీ చేతులకు కాలుస్తున్నాయి. నీకు ఉంది కదా ఐఫోన్.
ఏదో పాపం ఇక నువ్వు నా రీల్స్ చేసుకుంటావు కదా పనికొస్తా.
పైసలు విలువనే లేకుండా పోతుంది.
పేపర్స్ పట్టుకో బరువు అవుతున్నాయి
పైసలు నువ్వు ఇట్లా తీసి ఇట్లా వాడేస్తున్నావు, ఇట్లా తీసి ఇట్లా వాడేస్తున్నావు, తెలుస్తుంది ముందు ముందు పైసల విలువ
నాకు.
నీకే. నాకు ఇయ్యవా?
చలో ఐఫోన్ తెచ్చిన నీకోసం.
ఇయ్యి తొందర తొందరగా.
ఐఫోన్ ఐఫోన్ ఎంత వీడియోలు మమ్మీ ఎక్సలెంట్ ఎక్సలెంట్ తీసుకోవచ్చు నువ్వు ఇప్పటి నుంచి.
అప్పటి నుంచి నువ్వు ఇచ్చుడే కానీ జస్ట్ నా చేతికన్నా ఇచ్చినావా దాన్ని?
దా ఫోటో
అరే మళ్ళీ ఎందుకు అబ్బా అట్లా చేస్తావు? తెచ్చింది నాకే కదా, ఇవ్వడానికి ఏమవుతుంది నీకు?
నీకోసమే తెచ్చిన.
ఏమొద్దు పో, నాకేమొద్దు పో.
రా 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 ఇస్తారా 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 ఇస్తారా.
ఏంది ఏమంటే అయ్యో నాకు డౌట్ వస్తుంది ఇప్పుడు. అలా కనుక ఫోన్ లేకపోతే
ఏ బిత్తిరిదానా అనే వెయిట్ చూసుకోరా. ఫోన్ ఉండకపోవడం ఫోన్ లేకపోతే ఏముంటుంది ఇలా మరి?
నీ నాకు నువ్వు ఇస్తలేవు అంటే నాకు డౌట్ వస్తుంది.
ఐఫోన్ డబ్బాలో సీల్ లేదా? కాసేపు అట్లా టైం పాస్ చేసిద్దామని.
నీ ఫోన్ క్యాబ్ కదా అది?
నా ఫోన్ క్యాప్ ఇంకుందా? ఎప్పుడో బాగా క్యాప్ అది.
ఏమో
కొత్త ఫోను కొత్త వేస్ట్.
ఎద్దే ఎద్దే
ఏమొద్దురా నీకు వద్దొద్దు అంటున్నావు కదా.
Photo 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 లాస్ట్ స్మైల్ మంచిగా స్మైల్, మంచి స్మైలింగ్ ఇస్తా.
ఎన్ని ఫోటోలు?
హైలైట్ రావాలి స్మైల్, న్యాచురల్గా రావాలి నవ్వు. మంచి ఒక నవ్వు నవ్వు ఇస్తా.
బుగ్గే బంగారమా సిగ్గే సింగారమా అగ్గే రాజేసేలేమా.
అమ్మో వద్దురా నాయన. అటు చూసి అటు చూసి అటు. గైస్ కావ్య స్మైల్కి ఎంతమంది లైక్స్ చేస్తారో ఏది
అగ్గే సింగారమా అగ్గే రాజేసేలేమా.
కనీసం ఒక పది కనీసం ఒక పది మంది ఏరి దీన్ని నవ్వుకి, లేకపోతే వేస్ట్. మంచిగా నవ్వు ఇస్తా.
ఇస్తావా అయ్యావు ఇప్పుడు?
అరే నీకోసమే కానీ తెచ్చింది.
మరి ఇది తొందరగా ఇంకెంతసేపు
ఒక చిన్న స్మైల్ అటు అటు చూసి మంచిగా నవ్వాలి. ఫేక్ ఫేక్ నవ్వాలి, మంచిగా నవ్వు తీస్తా.
ఉడకపోస్తుంది నాకు.
వద్దా ఫోన్ వద్దా? IPhone iPhone
ఎంతసేపు చేస్తావా బియ్యప్ప? నా కోసం తెచ్చినప్పుడు ఇయ్యొచ్చు కదా.
నీకోసమే తెచ్చిన డాడీ. ఒకసారి నవ్వు తీస్తా. లేదు
ఇస్తావా అయ్యవా?
నీ ఇస్తానే.
మరి ఇయ్యి.
Last photo
ఎన్ని ఫోటోలు రా?
లాస్ట్ లాస్ట్ రా అమ్మా విన్నరా రా. హస్బెండ్ని పట్టుకొని రా.
నేను నాకేమొద్దు ఫోన్.
కెమెరాలనే రా అంటుంది, కెమెరాలనే రా అంటుంది. కెమెరా ఇంకా ఫోటో ఫోటో ఆగావు కెమెరా తెస్తా. గైస్ కావ్య రియాక్షన్ క్యాప్చర్ చేద్దాం. కొత్త ఫోన్ పార్టీ లేదా మళ్ళా?
ఓకేనా?
ఆగు ఆగు, ఫస్ట్ పార్టీ ఏమి ఇస్తావు చెప్పు.
వన్ టూ త్రీ అన్న. నీకేం కావాలంటే అది.
ఐఫోన్ ఇచ్చినా కానీ కానీ హ్యాపీనెస్ లేదా ఫో ఫేస్లో? ఎట్లా ఫీల్ అవుతున్నావు డాడీ? ఆగు చెప్పు, చెప్పి
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. కాకపోతే ఒక సైడ్ బాధ, ఎన్ని పైసలు ఎందుకు ఖర్చు పెట్టి తెచ్చినావు అనేసి.
వీడియోస్ కోసం డాడీ. నువ్వు వీడియోలు మంచిగా,
నీకు ఉంది కదా నీ ఫోన్లో తీస్తున్నాం కదా ఆల్రెడీ.
నేను ఎప్పుడు ఉంటా ఉండా నీకు రీల్స్ చేసుకొని పనికొస్తుంది అని తీసుకున్నా. సెవెంటీ థౌజండ్ అది, సెవెంటీ థౌజండ్
అదే ఇట్లా తీసి ఇట్లా పడేస్తున్నా, ఇట్లా తీసి ఇట్లా పడేస్తున్నా కదా.
నువ్వు తెప్పిస్తావులే మళ్ళీ వీడియోస్ చేసి. మన గా మన సబ్స్ ఆగు, మన సబ్స్ కానీ ఉండు,
ఓపెన్ చేస్తా ఫస్ట్. తొందర తొందరగా చేస్తాం.
మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మనకు ఆ పైసలు తెప్పిస్తారులే.
ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ ఉంది ఫుల్.
చెప్పు ఇంకా ఎట్లుంది ఫీలింగ్?
ఓపెన్ చేస్తున్నా,
ఫీలింగ్ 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 చెప్పి ఓపెన్ చేసేసి.
సూపర్ ఉంది
ఎంజాయా, హ్యాపీయా?
ఫుల్. తొందర తొందర అది ఇస్తా.
ఓపెన్ చేసుకో.
వన్ టూ త్రీ అను.
One two three.
ఏమైంది?
IPhone ఏదిల్లా?
iPhone ఆడ ఏమన్నా ఉంది? ఏమన్నా ఉంది చదువు ఒకసారి. వచ్చా?
ఫోన్ పైన ఐఫోన్ అని రాసుకొస్తే సరిపోతుందా? పెద్ద బిల్డప్ ఇచ్చినావు అప్పటి నుంచి.
సారీ
నేను అన్నిరా నీ గురి నీ గురించి తెలుసు కాబట్టి నేను నమ్మనే నమ్మలే.
సారీ.
ఎంత నమ్మించినావు నన్ను కదా.
బా ఇయ్యే Prank on Kavya.
పాటు నీ ఐఫోన్ ముడిలో పెట్టు, వీడియో బంద్ చెయ్య ఇస్తా ఇస్తా అని చెప్పి నేను ఆఖరికైనా నమ్మపోతే నువ్వేమన్నావు? నిజంగానే ఉంది, నిజంగానే ఉంది. ఏమైంది ఇప్పుడు? నిజంగానే ఉందా? నాకు ఆఖరికి డౌట్ వస్తూనే ఉంది నీ పైన.
వద్దు ఐఫోన్ ఎందుకు మనకి, అట్లా ఇట్లా తుస్సు తుక్కటొక్కడా అన్నావు.
మరి నీకుంది కాబట్టి అట్లా అన్నా. మరి నువ్వు నిజంగానే
మరి నాకుందిగా, నీకెందుకు ఐఫోన్ అనగానే సమ్ముర పడుతున్నావు మొత్తం.
మరి నువ్వు తెచ్చిరావు అంటే హ్యాపీనెస్ ఉండదా నాకు?
పాపం కావ్య, కొనిస్తలే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి.
ఇంకా గిన్ని ఇయర్స్ వెయిట్ చేయాలి, గిన్ని ఇయర్స్.
ఎన్ని ఇయర్స్? ఈ వీడియో రికార్డ్ అవుతుంది చూసినావా, అదే ఐఫోన్ అంటారు.
నాకు తెలియదా నీ ఫోన్ నీ ఫోన్ ఐఫోన్ అని? మళ్ళా అదే మన నాకు ఇస్తున్నావు, నీ ఫోన్ నీకే, నా ఫోన్ నాకే కదా.
పాపం గాయస్, పాపం గాయస్, చాలా చాలా డిసప్పాయింట్ అయింది కావ్య. జల్దీ ఒక టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్ చేసి మన వీడియోలు జర లైక్ చేస్తే కావ్యకు కూడా ఒక ఫోన్ ఇప్పిద్దాం. పాపం రీల్స్ చేసుకుంటారు. చాలా రైట్.